హలో అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను కువైట్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో తీయవలసిన కారణం ఏంటి అంటే, <clears throat> Pushpa అనే అమ్మాయి మీకు అందరికీ తెలిసిందే, వీడియో ఒక పోస్ట్ చేసింది, బాత్రూంలో కూర్చొని మాట్లాడింది. పాపం చాలా ఏడ్చింది ఆమె. కువైట్ వన్ మంత్ అయింది వచ్చి. ఆమె గురించి ఒకసారి మాట్లాడదాం మనం. ఆమె ఎందుకు కువైట్ వచ్చింది, పాపం ఆమెకి పిల్లల్ని చూసుకోవడానికి వచ్చిందని చెప్పింది కదా. నిజానికి అయితే ఆమె పాపం కష్టపడింది, ఎట్లనో ఎలాగోలాగా ఆమెకు భయపడి మన ఇండియాలో సుమా టీవీ తరపు నుంచి ఆమె ఇండియా అయితే చేరుకుంది. ఓకే, చాలా మంచిది. తర్వాత నేను ఈ వీడియో చేసేది ఒక్కసారి అయితే మీరు ఈ వీడియో క్లిక్ చేయకుండా మీరందరూ ఈ వీడియో చే చూడండి. ఈ వీడియో మనం కువైట్ ఎవరైతే కువైట్ వర్క్ చెయ్యాలి, నేను చేస్తాను అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళ గురించే నేను ఈ వీడియో చేస్తున్నానండి. కువైట్ వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాను. అన్నీ వదులుకొని మనం ఫ్యామిలీని అందరినీ వదులుకొని ఊరు కాని ఊరి దేశంలో వస్తున్నాం కదా, మనకి ఓర్పు సహనం చెయ్యాలని అన్ని పట్టుదల అన్నీ ఉంటేనే దయచేసి కువైట్ రండి, ఓకేనా? నేను ఈ పని చేయగలుగుతారు. ఏజెంట్లు అయితే నువ్వు ఈ పని చేయాలా ఆ పని చేయాలని ఏం లేదు. అగ్రిమెంట్లో కూడా మన దగ్గర అట్లా ఏం లేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు చెప్తారు వాళ్ళు, ప్రతి పని చేయాల్సిందే అండి. ఐరన్ కానీ, I washing కానీ, పిల్లల్ని చూడటం కానీ twenty four into seven hours పని చేస్తూనే ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత ఇచ్చారనేది కాదు మనకి, వాళ్ళు పని చెప్తానే ఉంటారు. ఇంట్లో వీసా అయితే వాళ్ళు ఎప్పుడు పని చెప్తానే ఉంటారు. మన రూమ్కి వెళ్ళిన తర్వాత ఎమ్మటే పిలుస్తారు మళ్ళీ ఏదో ఒకటి. వాళ్ళకి చిన్న గ్లాసు పక్కన ఉంటే గ్లాసు కూడా తీసుకోరండి వాళ్ళు, అన్నీ మనకే చెప్తారు. వాళ్ళకి ఏది, ఎందుకంటే వాళ్ళకి ఒక చిన్న ఒక ఈగో అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంట్లో పని చేసినప్పుడు ఈమెకి ఎందుకు మనం పని చెప్పకూడదు, ఖాళీగా ఎందుకు ఉండాలి అనే ఒక థాట్ అయితే ఉంటుంది. వీళ్ళు ఒక పని మనిషి ఇంట్లో ఉన్నప్పుడు అయితే వాళ్ళు అట్లనే అబ్జర్వేషన్ అట్లనే చేస్తారు వాళ్ళు. అందుకనే మనకి ఓర్పు సహనం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అది తెలియదు, ఓర్పు అనేది చాలా అవసరం. మనం కువైట్ వచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పే పనులన్నీ చేయాల్సిందే. ఇది మట్టుకి వాస్తవం అండి. దయచేసి మట్టుకి మీకు మీ ఫ్యామిలీని వదిలి వస్తున్నారు అంటే కనుక కువైట్ వచ్చిన తర్వాత నేను వెళ్ళిపో.